సిఐటియు. బదిలీ చేయాలి రామారావుని వెంటనే. నిబంధనలకు విరుద్ధంగా గత 10 సంవత్సరాల నుంచి వెంకటగిరిలో తిష్ట వేసి ఉన్న రామారావుని వెంటనే. సోదరి సోదరులారా, నా పేరు Oddipalli Chengaiah, AP Municipal Workers and Employees Federation Tirupati జిల్లా అధ్యక్షుడిని. గత 36 రోజుల నుండి రామారావుని బదిలీ చేయాలి, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ మున్సిపల్ కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేస్తూ ఉన్నారు. ఇంతవరకు రామారావుని బదిలీ చేసినటువంటి పరిస్థితి కనబడలేదు. కాబట్టి ఉన్నతాధికారులు వెంటనే జోక్యం చేసుకుని నిబంధనలకు విరుద్ధంగా రాజకీయ పలుకుబడి ధనబలంతో ఇక్కడ కొనసాగుతున్నటువంటి రామారావుని వెంటనే బదిలీ చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ వెంకటగిరి మున్సిపల్ కమిషనర్గా ఉన్నటువంటి వెంకటరామిరెడ్డి గారు ఈ రామారావు పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మీకు బదిలీ చేసేటటువంటి రైట్స్ లేకపోయినా ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి రామారావు శానిటేషన్కి అనర్హుడు. కాబట్టి ఈయన అనర్హతకు సంబంధించినటువంటి అనేక వివరాలు, కార్మికుల మీద కక్షాదింపు చర్యలకి అయితేనేమి, ఎవరెవరి మీద కక్షాదింపు చర్యలకు పాల్పడుతున్నాడు, ఎవరెవరిని యూనియన్లో మీరు సిఐటిలో ఉండొద్దు, యూనియన్లో ఉండొద్దు, మీకు యూనియన్లో ఉండకుండా కానీ ఉంటే మేము ఫుల్ మస్టర్లు వేసి ఫుల్ జీతాలు వచ్చేటట్టు చేస్తానని చెప్పి ఎవరెవరికి చెప్పున్నారో ఆ పేర్లన్నీ కూడా వివరంగా మేము తెలియజేసిన. కార్మికులందరినీ కాదు, మా యూనియన్కి సంబంధించి సిఐటిలో ముఖ్యమైనటువంటి లీడర్స్ మీద, సిఐటి సభ్యుల మీద, ఏళ్ల మీద అయినా కక్షాదింపు చర్యలు, ఏళ్ల మీద అయినా యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకోవడం. కాబట్టి ఇటువంటి చట్టానికి విరుద్ధం, ట్రేడ్ యూనియన్ యాక్ట్కి విరుద్ధమైనటువంటి ఈ విషయాల్లో రామారావు గారు జోక్యం చేసుకున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కాబట్టి కమిషనర్ గారు వెంటనే స్పందించి పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పి చెప్పాం. ఈ రైట్ మీకు ఉంది కమిషనర్గా, కాబట్టి మీరు ఉన్నటువంటి ఈ రైట్ని మీరు ఎందుకు అతని మీద ఉపయోగించడం లేదు? గత 36 రోజుల నుండి ఇక్కడ కార్మికులు ఉంటే మీకు పట్టదా, కార్మికులు అంటే చులకనా అని చెప్పేసి మేము కమిషనర్ గారిని అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కమిషనర్ వెంటనే స్పందించాలి. కమిషనర్ స్పందించలేదు కాబట్టి ఆయన మీద కూడా మేము కలెక్టర్ దృష్టికి, అట్లాగే డిఎంఏ గారి దృష్టికి, అట్లాగే హ్యూమన్ రైట్స్కి, లోకాయుక్త, అలాగే మన జడ్జి గారికి అందరికి కూడా మేము వీళ్ళ యొక్క బాగోతాలు, వీళ్ళ యొక్క ఆగడాలు, వీళ్ళ అవినీతి అక్రమాలు, వీళ్ళ కార్మికుల మీద కక్షాదింపు చర్యలు, యూనియన్ విషయాల్లో జోక్యం చేసుకోవడం, వీటన్నిటి మీద ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లి వీళ్ళ సంగతి తేల్చేదాకా, ఇక్కడి నుంచి బదిలీ చేసేదాకా, వీళ్ళ మీద చర్యలు తీసుకునేదాకా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.